మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
చాలు హై స్పీడ్తో వెళ్ళిపోయే బండ్లకి కొదవే లేదండి. దానికి తోడు విపరీతమైన ట్రాఫిక్. ఎటువంటి బండికైనా ఎక్కడో ఓ చోట దెబ్బ తగలకుండా అయితే ఉండట్లేదు. కానీ కొన్ని కొన్ని నెంబర్స్ ప్రత్యేకించి ప్రమాదాలను ఇవ్వటం కోసమే డిజైన్ చేయబడ్డాయా అన్నట్టుగా ఉన్న నెంబర్స్ ఉంటాయండి. వీటిల్లో మీరు ఒకే వరుసలో కనుక 7 8 9 పెట్టుకున్నారనుకోండి, ఒకే వరుసలో 7 8 9 వస్తే ఖచ్చితంగా బెలూన్స్ ఓపెన్ అయినా కూడా ఇబ్బంది కలిగేటటువంటి నెంబర్ అండి ఇది 7 8 9. మీరు అలాగే 8 9 1 1 తీసుకోండి, ఇది కూడా అలాంటి నెంబరే 8 9 1 1. ఈ నెంబర్స్ కొన్ని నెంబర్స్ కాంబినేషన్ ఉంటుందండి. మనం ఒక సీక్రెట్ లాకర్ని క్లోజ్ చేయడానికి నెంబర్ కాంబినేషన్ పెడతా ఉంటామండి, చాలా తెలివిగా ఆలోచించి పెడతాం. కానీ దొంగోడికి ఏమిటండి, వాడు ఏ కాంబినేషన్ అన్నా ఓపెన్ చేస్తాడు. అలాగే వాహనం ప్రమాదంలో జరగటానికి ఏ నెంబర్లు అయితే ఉండకూడదో ఆ నెంబర్లు మనకి బండిలో వచ్చేసినప్పుడు మనకి ఏదైనా ఇబ్బంది ఉంటేనే ఆ నెంబర్స్ వచ్చాయి అనుకుని జాగ్రత్త పడితే పర్వాలేదు. కానీ లేకపోతే ORR మీద జరిగేటటువంటి ఎన్నో వాహనాల ప్రమాదాల్లో ప్రముఖంగా నేను గమనించిన నెంబర్ 8. 8 ఏ రూపంలో వచ్చినా అండి, 26 రూపంలో వచ్చినా కూడా ఈ 26 కూడా 8ని సపోర్ట్ చేస్తూ 8 కలిగించే ప్రమాదానికి గురవుతూ ఉంటాయండి. సో మీ బళ్ళల్లో ఎక్కడైనా సరే 8 అనే నెంబర్ ఉన్నప్పుడు కాంబినేషన్ చూసుకోవాలండి. ఈ 8 కనుక నెగటివ్ లెవెల్స్ ఇస్తే కనుక వాహనానికి ఖచ్చితంగా ప్రమాదం జరిగి తీరుతుంది. ఒక ఎయిర్ క్రాఫ్ట్ ఉంటుందండి, దానికేం పైన ట్రాఫిక్ ఉండదు. కానీ ఎయిర్ క్రాఫ్ట్లో ఇంజన్ నెంబర్ కానివ్వండి, లేకపోతే ఫ్లైట్కి సంబంధించి ఒక 4-5 నెంబర్స్ ఉండటం జరుగుతుందండి. వీటన్నిటిలో కూడా 8 ఒకేసారి రిపీట్ అయినప్పుడు, వీటన్నిటిలో 8 ఒకేసారి రిపీట్ అయినప్పుడు ఐదర్ జల సమాధి కానీ, ఆర్ పర్వతాల మధ్యలో కూలిపోవటం కానీ, ఆర్ మధ్యలో అర్ధంతరంగా పడిపోవటం కానీ జరుగుతూ ఉంటాయండి. 8 గురించి ఇంత భయమా అని అంటే 8 కొన్ని కొన్ని విషయాల్లో నిజంగా యముడికి అధిపతిలాగా వ్యవహరిస్తూ ఉంటుందండి. ఆ పోర్ట్ఫోలియో అంతా 8 తీసుకుంటుంది. దీని వెనకాల కారణాలు ఏమైనా సరే, ఎంతమంది వ్యక్తులైతే ఎక్కుతారో అంతమంది వ్యక్తులకి ఆ సమయంలో 8 వైబ్రేషను, 8 నెంబర్ అనేది నెగటివ్గా ఉండటం జరుగుతుంది. ఎవరో ఒకరికి నెగటివ్గా లేకపోతే అంత ఘోర ప్రమాదం నుంచి కూడా ఒకరు బయటపడటం జరుగుతుంది. మీకు సో ఇవన్నీ మన చేతుల్లో ఉండవండి, కానీ జాగ్రత్త అనేది మన చేతుల్లో ఎప్పుడూ ఉంటుంది. ఈ జాగ్రత్త తీసుకుని వెహికల్స్ విషయంలో 8 అనే నెంబర్ ఎక్కువగా రిపీట్ కాకుండా చూసుకోండి. బండి నెంబర్ అంటే కేవలం వెనకాల ఉన్న 4 నెంబర్లే అనుకుంటారండి. చేసిస్ నెంబర్ చూడండి, ఇంజన్ నెంబర్ చూడండి, ఆఖరికి మీరు బండి కొన్న తేదీ చూడండి, మీకు వచ్చిన ఇన్వాయిస్ నెంబర్ చూడండి. ప్రతి దాంట్లో కనుక 8 అనేది ఉంటే ఈ బండితో జాగ్రత్త అవసరం. సో 8 ఎటువంటి పనైనా చేయగలదు. 8 జాగ్రత్త తీసుకుంటే కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.